గుజరాత్లోని చమురు శుద్ధి కర్మాగారాన్ని లక్ష్యంగా చేసుకుని ఐరోపా సమైక్య విధించిన ఏకపక్ష ఆంక్షలను భారత్ ఖండించింది. ఇంధన వాణిజ్యంలో ద్వంద్వ ప్రమాణాలను పాటించడం సరికాదని EUకు సూచించింది. రష్యాపై ఐరోపా సమాఖ్య విధించిన ఆంక్షలను భారత్ తప్పుపట్టింది. ఐక్యరాజ్యసమితి చట్టం వెలుపల విధించిన ఆంక్షలను భారత్ గుర్తించిందని స్పష్టం చేసింది. ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో రష్యాను ఆర్థికంగా దెబ్బకొట్టడమే లక్ష్యంగా EU 14వ ఆంక్షల ప్యాకేజీలో కఠినమైన చర్యలు చేపట్టింది. కఠిన బ్యాంకింగ్ నియమాలు, షాడో ఫ్లీట్ షిప్పింగ్పై చర్యలు, తక్కువ చమురు ధరల పరిమితి వంటి ఆంక్షలు అందులో ఉన్నాయి. వాటి కారణంగా తొలిసారి భారత్లోని మౌలిక సదుపాయాలపై ప్రభావం పడే ప్రమాదం ఏర్పడింది. గుజరాత్లోని వాడినార్లోని నయారా ఎనర్జీకి చెందిన శుద్ధి కర్మాగారాన్ని లక్ష్యంగా చేసుకున్నాయని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఆ కర్మాగారంలో రష్యన్ ఇంధన సంస్థ రోస్నెఫ్ట్ 49.13% వాటాను కలిగి ఉందన్నారు. ఈయూ ఏకపక్ష ఆంక్షలు యూరోపియన్ దేశాలకు శుద్ధి చేసిన ఇంధన ఉత్పత్తులను ఎగుమతి చేయకుండా నయారాను నిరోధించే అవకాశముందని రణధీర్ జైస్వాల్ చెప్పారు.